కావాలనే రేవతి ముసుగు లాగేసిన రుద్రాణి. ముసుగులో వచ్చింది రేవతి అని నాకు ముందే తెలుసు అని చెప్పేసి రుద్రాణికి ఫ్యూజులు ఎగిరిపోయేలాగా ట్విస్ట్ ఇచ్చిన అపర్ణాదేవి. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఎపిసోడ్లో వినాయక చవితి సెలబ్రేషన్స్ అయితే జరుగుతూ ఉంటాయి కదా. ఇక స్వరాజ్ని అయితే అన్నం తినే టైంలో సుభాష్ అపర్ణాదేవి పక్కనే కూర్చోబెట్టుకుంటారనమాట. ఇక వాడి మీద ఇద్దరు అయితే చాలా ప్రేమ చూపిస్తూ ఉండడం రేవతి అయితే చూసి చాలా ఎమోషనల్ అయిపోతుంది అనమాట. ఇక రుద్రాణి రాహుల్ ఎలాగైనా రేవతి మీద ఉన్న ముసుగు పీకి అందరికీ నిజం తెలిసేలా చేయాలని చెప్పేసి భోజనాల టైంలో కూడా వడ్డించే డ్యూటీ వాళ్ళే తీసుకుంటారు. ఇక స్వరాజ్కి చెరొక వైపు అపర్ణాదేవి సుభాష్లు అయితే ప్రేమగా తినిపించి ముద్దులాడటం చూసి ఇక రేవతి అయితే ఎమోషనల్ అయిపోయి ఇక పక్కకైతే వెళ్ళి ముసుగు తీసి ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఇక అప్పుడే రాజ్ కావ్య అయితే అక్కడికి వస్తారు. నా కొడుక్కి ఇంతకాలం ఆ ప్రేమను నేనే దూరం చేశాను కదా అని చెప్పేసి ఇక రేవతి అయితే బాగా ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఇక రాజ్ కావ్యలు అయితే ఇప్పుడు దగ్గర అవుతున్నారు కదా, బాధపడొద్దని చెప్పేసి ఇక కన్విన్స్ చేస్తారనమాట. ఇక కన్నీళ్ళు అయితే తుడిచి ముసుగు వేసి లోపలికైతే తీసుకొస్తారు. ఇక అప్పుడే రాజ్ కావ్యలతో పాటు రేవతి కూడా భోజనానికి అయితే కూర్చుంటుంది. ఇక అప్పుడు అపర్ణాదేవి అయితే రేవతిని గమనించి ఏమైంది రాధా, అలా ఎందుకు వెళ్ళిపోయావు అని చెప్పేసి అడుగుతుందనమాట. ఇక వెంటనే మన కావ్య అయితే ఏం లేదు అత్తయ్య, రాధగారికి వాళ్ళ అమ్మ గుర్తొచ్చిందంట అని చెప్పేసి చెప్తుంది అనమాట. ఇక వెంటనే రుద్రాణి అయితే అదేంటి అమ్మతో కలిసి ఉండడం లేదా, ఎందుకు దూరంగా ఉంది, గొడవ ఏమైనా అయిందా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది అనమాట. ఇక వెంటనే రాజు అయితే అత్త వాళ్ళ అమ్మా నాన్నలే ఇక్కడ ఉండరట, ఎక్కడో వైజాగ్లో ఉంటారంట, ఎప్పుడో కానీ రారు. అలాంటిది ఈరోజు అమ్మ వాళ్ళు వాడిని ఒళ్ళో కూర్చోబెట్టుకొని తినిపిస్తూ ఉండగానే కొంచెం ఎమోషనల్ అయిందిలే అంతే అని చెప్పేసి చెప్తాడనమాట. ఇక వెంటనే అపర్ణాదేవి అయితే దీనికి కన్నీరు పెట్టుకోవాలా రాధా, వీడే కాదు నువ్వు కూడా ఎప్పుడు కావాలన్నా ఇంటికి రావచ్చు, వీడికి నాకు మధ్య బంధం ఏంటో నాకు తెలియదు, కానీ వీడిని చూసిన ప్రతిసారి నాకు ఇంటి మనిషిలానే అనిపిస్తాడు. మీ అమ్మా నాన్నలు దూరంగా ఉన్నారని అసలు బాధపడకు, నన్ను కూడా మీ అమ్మే అనుకో అని చెప్పేసి ప్రేమగా చెప్తుంది అనమాట. ఇక ఆ మాటతో అందరూ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక రాహుల్ రుద్రాణి అయితే అమ్మ అనుకోవడం ఏంటి, అమ్మే కదా, ఆ విషయం ఎలాగైనా తినేలోపు నిరూపించాలి, ముసుగు లాగేయాలని చెప్పేసి మళ్ళీ తల్లి కొడుకులు ఇద్దరు అయితే అనుకుంటూ ఉంటారన్నమాట. ఇక భోజనాలు వడ్డించేటప్పుడు రాహుల్ అయితే రుద్రాణితో మమ్మీ ఒక ఐడియా, ఆ రేవతి దగ్గరికి వెళ్ళి నీళ్లు పోస్తున్నట్లుగా పోసి ముఖం మీద కొట్టే, వెంటనే తడిసిన ముసుగును తీయించేసే అని చెప్పేసి చెప్తాడనమాట. ఇక సరేనని చెప్పేసి రుద్రాణి అయితే వాటర్ జగ్గు అయితే తీసుకుని వెళ్ళి రేవతి దగ్గరికి కావాలనే ముఖం మీద నీళ్ళు అయితే పోసి, అయ్యో సారీ అండి, నా వల్ల మీ ముసుగు తడిచిపోయింది, తీసేయండి, ఇక్కడంతా మన వాళ్ళే కదా అని చెప్పేసి బలవంతం చేస్తూ ఉండగానే కావ్య రాజు అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉండగానే ఇక అపర్ణాదేవి అయితే రుద్రాణి ఎవరి ఆచారాలు వాళ్ళవి, ఎందుకు ఇబ్బంది పెడతావు, నీళ్లు చూసుకోకుండా పోసి తప్పు చేసింది నువ్వు అని చెప్పేసి ఇక రుద్రాణిని తిట్టి ఆపుతుందనమాట. ఇక రాధాతో అమ్మ రాధా నీకు ఇబ్బందిగా ఉంటే గదిలోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని చెప్పేసి పంపిస్తుంది. ఇక రుద్రాణి రాహుల్ ప్లాన్ ఇక్కడ కూడా అట్టర్ ఫ్లాప్ అయిపోద్ది అనమాట. ఇక తర్వాత లాభం లేదు, ఇంకో ప్లాన్ వేయాలని చెప్పేసి ఇక తినడం అయిపోయిన తర్వాత గేమ్ అని చెప్పేసి అందరిని అయితే హాల్లోకి అయితే తీసుకొస్తానమాట. ఇక స్వప్నకైతే డౌట్ వస్తూ ఉంటుంది.
ఏంటి ఎప్పుడు ఫంక్షన్ జరుగుతుంటే కుళ్ళుకునే మా అత్తగారు ఈ రోజేంటో చాలా ప్లాన్స్ చేస్తున్నారు అని చెప్పేసి అనగానే ఇక రుద్రాణి అయితే సంతోషంగా ఉండాలి అనుకోవడం కూడా తప్పేనా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. సంతోషంగా ఉండడం తప్పేం కాదు, నువ్వు ఆ మాట అనడమే కొంచెం అనుమానంగా ఉంది. ఎందుకు ఆ బౌల్లో ఏముంది అని చెప్పేసి ఇందిరాదేవి అయితే అడుగుతుందనమాట. ఇందులో అందరి పేర్లు ఉన్నాయి, అలాగే వాళ్ళు చేయాల్సిన పనులు కూడా రాశాను. పేరు రాగానే ఖచ్చితంగా ఆ పని చేయాలి, చేయను అంటే నేను ఇచ్చే పనిష్మెంట్ అనుభవించాల్సిందే అని చెప్పేసి ఇక రూల్ అయితే చెప్తుంది అనమాట రుద్రాణి. సరే అని చెప్పేసి అందరూ అయితే ఓకే చెప్తారు. ఇక ఒక్కొక్కరికి ఒక్కొక్క చీటీ అయితే వస్తుంది అనమాట. ముందుగా సీతారామయ్య పేరు అయితే వస్తుంది. ఇక సీతారామయ్య అయితే అందులోనే ఇద్దరు ఫ్రెండ్స్ చాలా రోజుల తర్వాత కలిస్తే వాళ్ళు వాళ్ళిద్దరు ఎలా మాట్లాడుకుంటారు ఏంటి అనేది ఇక ఏకపాత్ర అభినయం చేసి ఇక డైలాగ్స్ చెప్పి కళ్ళకు కట్టినట్టు చూపిస్తాడనమాట. అందరూ అయితే ఆ నటనకి మెచ్చి చప్పట్లు కొట్టి అభినందిస్తారు. నిజంగానే సీతారామయ్య వణుకుతున్న చేతులతో కన్నీళ్లతో ఒక మిత్రుడు మరో మిత్రుడి కోసం పరితపించే వేదనని కళ్ళకు కట్టినట్టు చూపిస్తారనమాట. ఇక తర్వాత స్వప్న పేరు రాగానే ఇక రాహుల్తో కలిసి డ్యాన్స్ చేయడానికని స్వప్న అయితే వెళ్తుంది అనమాట. ఇక వాళ్ళిద్దరూ డ్యాన్స్ చేస్తూ ఉండగానే రుద్రాణి అయితే బాగా కుళ్ళుకుంటూ ఉంటుంది. ఇక అప్కమింగ్లో రుద్రాణి అయితే డ్యాన్స్ పేరుతో రేవతిని అయితే పిలిచి ముసుగు తీసి అందరి ముందు అయితే నిలబెట్టేస్తారనమాట. ఇక అందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే రుద్రాణి అయితే తనకేం తెలియదు అన్నట్లుగా, రేవతి నువ్వా, ఈ ముసుగేంటి, నువ్వేంటి, అసలు ఇక్కడేం చేస్తున్నావు, నీ ఉద్దేశం ఏంటి, ఎందుకు ఇలా వచ్చావు ఇక్కడికి అని చెప్పేసి అందరి ముందు అయితే తిడుతూ ఉండగానే ఇక రాజు అయితే అత్త కొంతసేపు నువ్వు నోరు మూసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఇక అపర్ణ దగ్గరికి అయితే వెళ్ళి, అమ్మ మనమంతా ఉండి కూడా అక్క అనాథగా ఎక్కడో ఉండి ఎందుకు బాధపడాలి, తన బిడ్డకు ఎవరూ లేని చెప్పుకోవాల్సిన కర్మ ఏంటి చెప్పు, కోపం తెచ్చుకోకుండా ఒక్కసారి అక్కను చూడమ్మా అని చెప్పేసి ఇక ఏడుస్తూ రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడనమాట. ఇక రుద్రాణి అయితే ఏంట్రా ముసుగు వేసుకుని వచ్చినా కూడా తనని క్షమించాలని చెప్పేసి రెచ్చిపోతూ ఉంటుంది. ఇక వెంటనే అపర్ణాదేవి అయితే ముసుగులో వచ్చింది రేవతి అని నాకు తెలుసు అని చెప్పేసి అందరికైతే దిమ్మ తిరిగిపోయి ట్విస్ట్ అయితే వస్తుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ ఎపిసోడ్. నెక్స్ట్ ఎపిసోడ్ మనం మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you friends.